అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు స్నేహితులు ఉంటారు, రాముడు భీముడు అని. ఒకసారి రాముడు భీముడి దగ్గరికి వచ్చి చాలా బాధగా ఇలా చెప్తూ ఉంటాడు. అరే భీముడు, నా పొలంలోకి ఒక దెయ్యం వచ్చిందిరా, అది సగం వాటా కావాలంటుంది. సరే అని ఇద్దాం అనుకుంటే పైన నాకు కావాలి, కింద నువ్వు తీసుకో అంటూ ఉంటుంది. దానికి నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదురా. పైనేమో నేను ఎప్పుడూ మొక్కజొన్న కానీ లేకపోతే వరి కానీ పండిస్తూ ఉంటాను. పైనంతా దానికి ఇచ్చేస్తే నేను ఎలారా తినేది? నా పెళ్ళం బిడ్డలకి ఏం పెట్టాలో నాకేం అర్థం కావట్లేదురా, నాకు కొంచెం సహాయం చేయవా అని అడుగుతాడు. దానికి భీముడు, ఓ సోస్, ఇంతే కదా నీ సమస్య, నేను చూసుకుంటాను కదా, నువ్వేం భయపడకు, వెళ్ళిపో, ఆ దెయ్యంతో నేను మాట్లాడతాను, నాకు అమ్మేశావని చెప్పు నీ పొలం అంతా అంటాడు. తర్వాత రోజు భీముడు దెయ్యం దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నుంచి ఈ పొలం నాది, నాకు నచ్చిన పంట నేను పండించుకుంటాను అని అంటాడు. దానికి దెయ్యం
సరే, పంట నువ్వే పండించుకో, కానీ నేను ఏ భాగం అడిగితే అది నాకు ఇవ్వాలి.
అని అంటుంది. దానికి ఆ రైతు, దానికే ఉంది, ఇచ్చేస్తాను, కానీ నేను ఏ పంట వేసినా నువ్వు నన్ను ఏం అడగకూడదు, నాకు నచ్చిన పంట నేను వేసుకుంటాను మరి.
సరే,
సరే మరి ఇప్పుడు మొదటి పంట వేద్దాం అనుకుంటున్నాను, నీకు ఏ భాగం కావాలో నాకు చెప్పు.
నాకు పై భాగం కావాలి.
అప్పుడు భీముడు బంగాళాదుంప పంట పండిస్తాడనమాట. ఎందుకంటే బంగాళాదుంపలు భూమిలో పండుతాయి కదా, పైనంతా పిచ్చి మొక్కలు వస్తాయి, కిందేమో కావలసిన బంగాళాదుంపలు ఉంటాయన్నమాట. భీముడు బంగాళాదుంపలు తీసేసుకుని ఆ పిచ్చి మొక్కలు తీసుకెళ్ళి దెయ్యానికి ఇస్తాడు. అప్పుడు దెయ్యం,
ఏయ్, ఏంటిది?
ఓ సోస్, నువ్వేమడిగావు అదే కదా నీకు ఇచ్చాను, పై భాగంలో మరి ఇవే పండాయి. దానికి దెయ్యం పాపం ఏమీ చేయలేక దిగాలుగా వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ భీముడు, ఇదిగో దెయ్యమా, ఈసారి మళ్ళీ నేను రెండో పంట వేద్దాం అనుకుంటున్నాను, మరి నీకేం కావాలి?
నాకు కింద భాగం కావాలి.
సరే అయితే అని ఈసారి భీముడు వరి పంట పండిస్తాడనమాట. వరేమో పైన పండుతుంది, కిందేమో గడ్డి ఉంటుందన్నమాట. ఆ గడ్డే తీసుకెళ్ళి మళ్ళీ దెయ్యానికి ఇస్తాడు. ఈసారి కూడా దెయ్యం ఏమీ చేయలేక,
ఓహో, నువ్వు చాలా తెలివైన వాడు అనుకుంటున్నావా? ఈసారి పైన కింద రెండు భాగాలు నాకే కావాలి.
భీముడు సరే అని చెరుకు పంట పండిస్తాడు. చెరుకు గడ్డలో ఏంటి, చెరుకు మధ్యలో పండి పైన కింద ఏమో తుక్కు పండుతుంది. <laughs> మళ్ళీ తుక్కు తీసుకెళ్ళి దెయ్యానికి ఇస్తాడు.
బాబోయ్, ఇంక నేను నీతో పడలేను. నాకు నీ పొలము వద్దు, నీ పంట వద్దు, నేను వెళ్ళిపోతున్నాను.
అని కాళ్ళకి బుద్ధి చెప్తుందనమాట దెయ్యం. కాబట్టి మనం ఏం నేర్చుకోవాలంటే ఎంతటి పెద్ద అపాయం సమస్య వచ్చినా తెలివితేటలతో సాధించవచ్చు అని నేర్చుకోవచ్చు.